జై శ్రీరామ్. విదేశీ విష సంస్కృతిని విడనాడుదాం, స్వదేశీ సంస్కృతిని కాపాడుదాం. జనవరి 1 వద్దు, కేవలం తేదీ మాత్రమే మారుతుంది, ప్రకృతిలో ఎటువంటి మార్పు ఉండదు. మందు త్రాగి చిందులు వేయడం తప్ప మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకునేటువంటి రోజు ఈ జనవరి 1. సోదరులారా, ఆలోచించండి, ఎటువైపు మనం ప్రయాణం కొనసాగుతుంది. మన ఉగాది ముద్దు మనకు జనవరి 1 వద్దు. ఎందుకంటే ఉగాది ప్రకృతిలో మార్పులు తీసుకొచ్చే కొత్త సంవత్సరం. ఉగాది పచ్చడి సర్వరోగ నివారిణి, షడ్రుచులు కలిగినటువంటిది. చూడండి, జనవరి 1 పేరిట ఈ డిసెంబర్ 31 అంతా కూడా త్రాగి తందనాలాడి యువకులు, యువత అంతా కూడా చెడు త్రోవలు, పాశ్చాత్య సంస్కృతికి అటువైపుగా వెళ్తుంది. పాశ్చాత్య ధర్మానికి, హిందువుల కొత్త సంవత్సరం, ఈ రెండింటిలో వ్యత్యాసం ఒకసారి గమనించినట్లయితే ఇందులో 31 డిసెంబర్ అంటే కేవలం తేదీలో అర్ధరాత్రి మార్పు అంతే తప్ప ఇంకేమీ ఉండదు. అదే ఉగాది అయితే సూర్యోదయం చక్కగా ప్రారంభంతో ఉంటుంది. ఆకులు, చెట్లు, ప్రకృతి అంతా కూడా చిగురిస్తుంది. ఈ విధమైనటువంటి మార్పును మనం చూస్తాం. ధర్మాచరణలో మార్పు అనేటువంటిది ఉంటుంది. వ్యసనాల వలన అదే ఇందులో చూసినట్టయితే ప్రకృతిలో ఈ జనవరి 1లో ఎలాంటి మార్పు అనేటువంటిది ఉండదు. ఇంకా చెప్పాలంటే ఆకులన్నీ కూడా రాలిపోయేటువంటి మాసాలు ఇవి. అలాగే వ్యసనాలతో బానిస అయిపోయి పూర్తిగా యువకులు, మన యొక్క ప్రజలు, దేశ ప్రజలంతా సనాతన ధర్మాన్ని కోల్పోయి అప్రాశ్చపు పద్ధతుల్ని పాటించడం తప్ప ఇందులో ఏ విధమైనటువంటి సంస్కృతిపరమైనటువంటి ప్రకృతిలో మార్పులతో కూడినటువంటి ఆరోగ్యం కానీ సంస్కృతి కానీ ఇందులో లేదు. ఇది గమనించాలి మనమంతా. అలాగే నూతన సంవత్సర వేడుకల్ని మనం ఉగాదితో జరుపుకోవడం మనం భారత సంస్కృతిని కాపాడినట్లుగా లెక్క. నూతన సంవత్సర వేడుకలు, శుభాకాంక్షలు చెప్పుకోవడం కూడా మనం అదే రోజు చేసుకోవాలి. జనవరి 1 మన సంస్కృతికి ఏమైనా సంబంధం ఉందా ఆలోచించాలి విషయం.
డిసెంబర్ 31 తర్వాత తారీఖు మారుతుందేమో కానీ అది నూతన సంవత్సరం అవుతుందా? ఆలోచించండి. డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి వేసేటువంటి కేరింతలు, కేకలు మన సాంప్రదాయం కాదు, అది విదేశీ పద్ధతి. కావున జనవరి 1 నాడు ముగ్గులలో వేసే wish you happy new year మరియు వెల్కమ్లను మనం నిషేధించాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా జనవరి 1 నాడు నూతన సంవత్సర వేడుకల పేరిట చేసుకునేటువంటి పద్ధతిని మనం విడనాడుతూ, ఇంతేకాకుండా ఈ కేకులు వగైరా అవన్నీ కోసి చేసేటువంటి ఆ చిందులు, ఆ కేరింతలు ఇది సరైనటువంటిది కాదు. ఇంగ్లీష్ నేర్చుకోవడం మంచిదే, కానీ ఇంగ్లీష్ వాళ్ళలాగా జీవించడం అయినటువంటిది అది ప్రకృతికి విరుద్ధమైనటువంటిది. ఆంగ్లం అనేటువంటిది ఇంగ్లీష్ జీవితాన్ని ఇస్తుంది. మన మాతృభాష అది ఏదైనా కావచ్చు, మనం తీసుకుంటే తెలుగు, ఆంధ్ర ఇవన్నీ ఉన్నాయి కదా, ఇది మనకు జీవితాన్ని ఇస్తుంది. మంచి తల్లిదండ్రులు లేకపోవడమే మన సంస్కృతికి అరిష్టము. ఎందుకంటే ఈరోజు మనం చక్కటి సాంప్రదాయాన్ని పాటిస్తే భవిష్యత్ తరాలకు మనము మంచి నేర్పినటువంటి వాళ్ళం అవుతాం. మేకప్ మోజులో పడి పసుపు ఎలర్జీ అని ప్రచారం చేయడం అనేటువంటిది మన సంస్కృతి అవుతుందా? అసలు గుళ్ళకు వెళ్ళడమే తక్కువ. ఆ వెళ్ళేటువంటి వాళ్ళలో ఎంతమంది కాళ్లకు పసుపు పూసుకొని గుళ్ళకు వెళ్తున్నారు చూడండి, ఆలోచించండి. శుక్రవారం నాడు వివిధ అన్యమతస్తులు వారి యొక్క ఆలయాల్లో, ఆలయాలని అనడం కంటే వారి యొక్క మత మందిరాల్లో జనాలంతా కిక్కిరిసిపోతారు. ఆదివారం కావచ్చు, మిగతా ఏదైనా తీసుకోవచ్చు. కానీ మన గుడుల్లో మనం ఏదైనా మంచి చెడులు ఉన్నప్పుడు తప్ప మనం ఏ రకంగా కూడా వెళ్ళడం లేదు. మంచి చెడులు చెప్పేటువంటి తల్లిదండ్రులు లేకపోవడమే మన సంస్కృతికి అరిష్టం, ఇది గుర్తుపెట్టుకోండి. వివిధ మతస్థులు వాళ్ళ పిల్లలకు వాళ్ళ డ్రెస్ల పైన కానీ మతాచార పద్ధతులపైన కానీ వారు నేర్పుతూ ఉంటారు. మనం నేర్పం. మనం మాత్రం మన పిల్లలకు గాజులు వేసుకోమని, జడ వేసుకోమని, పూలు పెట్టుకోమని, బొట్టు పెట్టుకోమని చెప్పడానికి వెనకాడదాం, నాకెందుకులే అని అనుకుంటాం. సో ఇది తప్పు. మన ధర్మాన్ని మనం నేర్పాలి పిల్లలకు. అలా నేర్పినప్పుడే వాళ్ళ లోపల మార్పులు అనేటువంటి వస్తాయి. ఈరోజు పిల్లలు సెల్ ఫోన్ అని రకరకాల సామాజిక మాధ్యమాలకు వారు బానిసలుగా మారిపోయి పూర్తిగా చదువు అయితేనేమి, వారు ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినా పెద్దలు వచ్చినా వాటన్నింటిని పక్కకు పెట్టేస్తున్నారు. ఒకప్పుడు టీవీ ఉండేది, టీవీ తర్వాత ఇప్పుడు అరచేతిలో వైకుంఠం ఈ ఫోన్ వచ్చింది. దీని తర్వాత మనం ఎవరిని పట్టించుకోవడమే మానేసాం. పెద్దలైనా అంతే ఉన్నారు, పిల్లలైనా అంతే ఉన్నారు. ఒక రకంగా సీరియళ్ళ రూపంలో మాతలు కావచ్చు, సినిమాల రూపంలో యువకులు యువత కావచ్చు. ఈ విధంగా మనమంతా కూడా ఇదంతా పాశ్చాత్య కల్చర్కు మనము, ఆ యొక్క సంస్కృతికి మనము దగ్గరైపోతున్నాము. దీన్ని పాటించకుండా మనం ఎంతైతే మనం ధర్మానికి ఉంటామో, అంటే మన ఉగాది లాంటి పండగలకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక ప్రాధాన్యత ఉంది. అది ప్రకృతిలో మార్పు వస్తుంది. సూర్యనారాయణమూర్తి లో ఆయన యొక్క ప్రయాణంలో మార్పు అనేటువంటిది ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల్లో మార్పులను మనం సుస్పష్టంగా చూడొచ్చు. సో ఇదంతా కూడా మన శరీరం మీద కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి మీద కానీ, మన మనస్తత్వాల మీద కానీ మార్పు అనేటువంటిది ఉంటుంది. ఇది గమనించాలి. రెండో విషయం, నేను ఎవరైనా నాకు wish you happy new year అని పంపితే నేను వాళ్లకు పంపేది ఏంటంటే మీకు ముందస్తు ఉగాది శుభాకాంక్షలని. నేను ఈ సంవత్సరాన్ని గౌరవిస్తాను. గుర్తుపెట్టుకోండి, మనం 200 సంవత్సరాలు బానిసలుగా చేసి పాలించినటువంటి ఆంగ్లేయుల యొక్క సంవత్సరం ఇది. సో ఇందులో తేదీల్లో మార్పు, ఇప్పటి వరకు నేను చెప్పిందంతా శాస్త్రీయ ఆధారాలైనటువంటి, ఇప్పుడు మనం పడ్డటువంటి, మన పూర్వీకులు పడ్డటువంటి హింసలు, బాధలు, బానిసత్వం ఇవన్నీ కూడా మన పెద్దలు పడ్డారు. వాళ్ళ దానికి వాళ్ళు పడ్డ అటువంటి కష్టాలకు భిన్నంగా మనం ఈ పండగను జరుపుకోవడం అనేటువంటిది పితృదోషానికి కారణమవుతుంది సుమా. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి తప్పనిసరిగా ఇంకా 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 సులభమైనటువంటి పద్ధతిలో చెప్పాలని అంటే, మా నాన్న మాకు నాన్న, మీ నాన్న మీకు నాన్న. అందంగా ఉన్నాడని ఒకరి నాన్న మన నాన్న ఎలా అవుతాడు? ఆలోచించండి. ఇది విఘ్నులు, చదువుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా, ముఖ్యంగా ఉపాధ్యాయులు గుర్తుపెట్టుకోండి. ఇది నేను సావధానంగానే చెబుతున్నాను, ఆలోచించండి. పిల్లలకు మీరు చెప్పకపోతే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నటువంటి వాళ్ళు అవుతారు. ఇవాళ కార్పొరేట్ స్కూళ్ళలో పనిచేసేటువంటి చాలామంది పెద్దలు, ఉపాధ్యాయులు ఎంతోమంది కూడా ఉన్నారు. మనస్సు చంపుకొని కొంతమంది ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు. దీని గురించి ఇప్పుడు దీన్ని రకరకాలుగా పిల్లలతోటి సెలబ్రేషన్స్ అంటే యువకులైతేనేమి, కాలేజీల్లోనైతేనేమి, స్కూళ్ళలోనైతేనేమి ఇవన్నీ కూడా జరుపుతున్నారు. ఇది రావాలి మార్పు. ఇది ఉపాధ్యాయుల్లో, ఇది అధ్యాపకుల్లో, ఇది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో రావాల్సినటువంటి మార్పు. మీ లోపల మార్పు వచ్చినప్పుడే పిల్లల లోపల మార్పు వస్తుంది. మీరు మారకుండా పిల్లలు మారాలని అనుకోవడం చాలా చాలా తప్పు. ఇది గుర్తుపెట్టుకోండి. జనవరి 1ని గౌరవిద్దాం, ఎందుకంటే దాన్ని అంతర్జాతీయంగా జరుపుకుంటున్నాం కాబట్టి. ఈ విషయాన్ని పిల్లలకు ప్రత్యేకించి చెప్పాలి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ప్రకృతిలో మార్పు ఉగాదితో ప్రారంభమవుతుంది. ఎలాంటి మార్పు లేనటువంటిది ఈ ఆంగ్ల సంవత్సరం. ఇది కేవలం వ్యసనాలకు బానిసను చేసేటువంటి సంవత్సరం కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులలో ఆ పిల్లల్ని జరుపుకోమని చెప్పొద్దు. దీని మధ్యలో వ్యత్యాసం చెప్పినప్పుడు పిల్లలకు అర్థమవుతుంది, యువకులకు అర్థమవుతుంది, పెద్దలకు అర్థమవుతుంది. ఈ రకమైనటువంటి భావజాలాన్ని మనం తప్పనిసరిగా చెప్పాలి. చూడండి, బాగా ఆలోచించండి. ఏదైనా పెళ్లి జరుపుకుంటే ముహూర్తము, తిథి, వారము, నక్షత్రము మొదలగు ఈ కాలమానాన్ని అంతా కూడా మన హైందవ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకున్నప్పుడు సంవత్సరాన్ని మనము నూతన సంవత్సరాన్ని కొత్తగా జరుపుకోవడము, ఎలాంటి కొనా తోక లేనటువంటి ఈ ఈ సంవత్సరాన్ని, ఈ ఆంగ్ల సంవత్సరాన్ని జరుపుకోవడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరోసారి చెప్తున్నాను మిత్రులారా, మన నాన్న అంటే మీ నాన్న, మా నాన్న, ఎవరి నాన్న వాళ్ళకు ఉంటారు కదా. మా నాన్న మాకు నాన్న అయినప్పుడు అందంగా లేడని ఇంకొకరి నాన్నను మన నాన్న అని అనుకుంటే ఎలా ఉంటుందో లాగా ఉంటుంది ఈ యొక్క పాశ్చాత్యపు సంస్కృతిని పాటించడం అనేటువంటిది. ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో మార్పు అనేటువంటిది వచ్చినప్పుడు, వ్యత్యాసాన్ని సుస్పష్టంగా విద్యార్థులకు చూయించినప్పుడు పిల్లల లోపల ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. సో భావజాలంలో పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి, దేశం అంటే భక్తి కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అన్వయించుకొని, ఆలోచించుకొని సుస్పష్టంగా పిల్లలకు చెప్పడానికి, మనం ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ ముందస్తు ఉగాది శుభాకాంక్షలు. ఏదేమైనా నాకెవరు కూడా జనవరి 1 శుభాకాంక్షలు పంపరని అనుకుంటున్నాను. నేను కూడా ఇంకెవరికి కూడా ఇది చెప్పనందుకు, అంటే ఒకవేళ నేను మీకు wish you happy new year అని మీరు పంపినప్పుడు నేను ఎలాంటి విధంగా స్పందించకపోయినట్లయితే మీరు బాధ చెందకండి.
అయినప్పటికీ కూడా నేను మీకు ముందస్తు ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాను. మీ శ్రీహరి స్వామి కేవలము ధర్మాచరణను పాటించేటువంటి విధమైనటువంటి వ్యక్తి, మీరందరూ కూడా పాటించాలని కోరుకునేటువంటి వ్యక్తి మీ శ్రీహరి స్వామి. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. జై గోమాత.